మడిసన్నాక కూసంత కళాపోసన ఉండాలంటారు ఓ సినిమాలో విలన్ రావు గోపాలరావు. సరిగ్గా అదే రీతిలో amalapuram నియోజకవర్గ ప్రజలకు కళాపోషణే కాదు, కులపోషణ కూడా కాసంత ఎక్కువేనని చెప్పాలి. అవును, ఇక్కడి రాజకీయాలన్నీ కులం చుట్టూనే తిరుగుతాయి. ప్రధానంగా రెండు కులాల మధ్య రాజకీయంగా పోటీ ఉంటుంది. అందమైన ప్రకృతి దృశ్యాలకు కెరాఫ్గా ఉన్న amalapuramలో సమస్యలు సైతం చాలా ఎక్కువనే ఉన్నాయి. ఎందరో తలపండిన నేతలు రాజకీయంగా ఇక్కడి నుంచి పోటీ చేసిన పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శలు ఉన్నాయి. ఏపీలోనే తనకంటూ ఓ ప్రత్యేకత సంపాదించిన amalapuram నియోజకవర్గంలో ఎందుకు ఈ పరిస్థితి నెలకొంది? సమస్యలు తీరే దారే లేదా? ఇవాల్టి Ranakshetramలో చూసేద్దాం. చుట్టూ పచ్చటి పొలాలు, ప్రకృతి అందాలు చూసేవారికి ఎంతో ఆహ్లాదం కలిగించేలా ఉంటాయి amalapuram నియోజకవర్గంలోని పరిస్థితులు. కానీ రాజకీయంగా చూస్తే మాత్రం అబో ఓ రేంజ్లో దృశ్యాలు కనిపిస్తాయి. ఈ నియోజకవర్గానికి సంబంధించిన పాలిటిక్స్లో కులం ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పక తప్పదు. అసలు ఎందుకు ఈ పరిస్థితి? ఇక్కడ రాజకీయాలు ఎలా ఉంటాయి చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో ఒకటి. ఇందులోని amalapuram నియోజకవర్గంలో ఇప్పటివరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ నాలుగు సార్లు, తెలుగుదేశం మూడు సార్లు, ఇండిపెండెంట్లు ఐదు సార్లు, జనతా పార్టీ ఒక్కసారి, వైసీపీ ఒక్కసారి విజయం సాధించాయి. ఉప్పలగుప్తం, అల్లవరం, amalapuram మూడు మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. మొత్తం ఓటర్ల విషయానికొస్తే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది ఓటర్లున్నారు. ఇందులో ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది పురుష ఓటర్లు కాగా ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది మహిళా ఓటర్లున్నారు. రెండు వేల ఎనిమిది నియోజకవర్గాల పునర్విభజన తర్వాత amalapuram సెగ్మెంట్ ఎస్సీ రిజర్వ్డ్గా మారిపోయింది. అయితే రూపురేఖలు ఎంత మారినా కాపు, శెట్టి బలిజ సామాజిక వర్గాలే ఇక్కడ ప్రతి ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పినిపే విశ్వరూప్ విజయం సాధించారు. ఆయనకు డెబ్బై రెండు వేల మూడు ఓట్లు వచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైన తెలుగుదేశం, జనసేన పార్టీలకు పోటాపోటీగా ఓట్లు పోలయ్యాయి.
తెలుగుదేశం అభ్యర్థిగా ఐతాబత్తుల ఆనందరావుకి నలభై ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లొచ్చాయి. కానీ ఎవరు ఊహించని విధంగా జనసేన అభ్యర్థి శెట్టిబత్తుల రాజబాబుకి నలభై ఐదు వేల రెండు వందల ఓట్లొచ్చాయి. అంటే గత ఎన్నికల్లో త్రిముఖ పోరు జరిగింది. amalapuram లో ఓటర్ల తీర్పు ఎప్పుడూ విభిన్నంగానే ఉంటుంది. ఇక్కడ మొత్తం పదిహేను సార్లు జరిగిన ఎన్నికల్లో ఐదు సార్లు ఇండిపెండెంట్లు గెలిచారంటే ఓటర్ల తీర్పు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ లెక్కను చూసుకుంటే ఈసారి ఇక్కడ గెలిచే పార్టీ టీడీపీ జనసేన కూటమా లేక అధికార వైసీపీయా అన్నంత ఉత్కంఠ నెలకొంది. అయితే ప్రభుత్వ వ్యతిరేకత తమను గెలిపిస్తుందని టీడీపీ జనసేన కూటమి అంచనా వేసుకుంటుంటే సంక్షేమ పథకాలే తమని ఒడ్డున పడేస్తాయని వైసీపీ భావిస్తోంది. amalapuram ని పూర్వకాలంలో అమృతపురి అని పిలిచేవారు. కాలక్రమేణా అమ్లీపురిగా, ఆ తర్వాత amalapuram గా మారిందని చెబుతారు. జిల్లాల విభజనలో భాగంగా వైసీపీ సర్కార్ తూర్పుగోదావరి జిల్లాను మూడు జిల్లాలుగా మార్చింది. అందులో కోనసీమ జిల్లా పేరును అంబేద్కర్ కోనసీమగా మార్చడంపై చాలా ఆందోళనలు, ధర్నాలు, రాస్తారోకోలు, లాఠీ చార్జీలు జరిగాయి. ఇది అధికార పార్టీకి కొంత ప్రతికూలంగా మారినట్లు చెబుతారు.
తెలుగు అక్షరమాలలో తొలి అక్షరమైన ఆతో ప్రారంభమైన ఊరు amalapuram. అలాగే ఈ పట్టణానికి రెండు వైపులా గోదావరి పాయలుంటే మూడో వైపున ఉన్నదంతా సముద్రమే. తీర గ్రామాలైన ఎస్ యానాం, ఓడలరేవు, కొమరగిరిపట్నం వద్ద సముద్రమే సరిహద్దుగా ఉంటుంది. ఇక రాజకీయంగానే కాదు, పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా, కళాపరంగా ఇలా అన్ని రకాలుగా ఈ నియోజకవర్గం పేరు అందరికీ సుపరిచితం.
amalapuram లో ఉన్న అమలేశ్వర స్వామి, సిద్ధేశ్వర స్వామి, మల్లేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి ఆలయాల వల్ల ఈ పట్టణాన్ని పంచలింగాపురంగా కూడా పిలిచేవారు. ఇంకా పెళ్లిళ్ల వెంకన్న అనే పేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫేమస్. ఇంతకీ విషయం ఏమిటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పెళ్లిళ్ల వెంకన్నగా ప్రసిద్ధి పొందింది. అందుకు తగ్గట్లుగానే స్వామి సన్నిధిలోనే వివాహాలు చేసుకునేవారు ఎక్కువ. పెళ్లిళ్ల సీజన్ వచ్చిందంటే చాలు వెంకటేశ్వర స్వామి ఆలయం నూతన వధూవరులతో కళకళ్లాడుతూ ఉంటుంది. భోజనాల వేళ అయితే ఎవరు బంధువులు, ఎవరి పెళ్లి భోజనాలు ఎవరు చేస్తున్నారో కూడా తెలియనంతగా ఈ ఆలయం కిక్కిరిసిపోయి ఉంటుంది.
ఇక విద్యకు సంబంధించి amalapuram పట్టణానికి విశేషమైన గుర్తింపు ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రారంభించిన శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాల అంటే చుట్టుపక్కల ఎంతో పేరుంది. ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడి నుంచి లక్షలాది మంది విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించి వివిధ రంగాలలో స్థిరపడ్డారు. భానోజీ రామర్స్ అనే ఓ విద్యావేత్త ఈ ఎస్కేబీఆర్ కళాశాల ఏర్పాటు కోసం వంద ఎకరాలు భూమి దానం చేశారు. అందుకు గుర్తుగానే కళాశాలకు ఆయన పేరు పెట్టారని ఇక్కడి వాళ్లు ఎంతో గొప్పగా చెబుతారు. amalapuram పట్టణంలో కిమ్స్ పేరుతో నలభై ఎకరాలలో వైద్య కళాశాల ప్రారంభమైంది. బీవీసీ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటైంది. దీంతో amalapuram లో ఉన్నత విద్య అందుబాటులోకొచ్చింది. ఇంత పేరు పొందిన కళాశాలలు లేకముందు విద్యార్థులు కాకినాడ, రాజమండ్రి వెళ్లి చదువుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయిందనే చెప్పాలి. భౌగోళికంగా చూస్తే ఇదంతా ఓ లంక ప్రాంతం. amalapuram కి రెండు వైపులా వశిష్ఠ, గౌతమి పేరుతో గోదావరి పాయలు ప్రవహిస్తుంటాయి. పట్టణానికి ఒకప్పుడు రావులపాలెం నుంచి మాత్రమే రాకపోకలుండేవి. మిగిలిన ప్రాంతాల వారు రావాలంటే గోదావరి రేవులు దాటాల్సిందే. గతంలో amalapuram వాసుల ప్రయాణమంతా పడవలపైనే ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో ఆలమూరు సమీపంలో, సిద్ధాంతం సమీపంలో ఉన్న గోదావరి నదులపై వంతెనలు నిర్మించడంతో రహదారి ప్రయాణం సాధ్యమైంది. ఇక లోక్సభ స్పీకర్గా జీఎంసీ బాలయోగి ఎన్నికైన తర్వాత amalapuram పట్టణానికి మంచి రోజులొచ్చాయి. ఆయన హయాంలోనే యానాంలో గోదావరిపై వంతెన నిర్మాణం జరిగింది. దీంతో ఉత్తరాంధ్ర జిల్లా వాసులకు కోనసీమ మరింత చేరువైంది. ఇక గోదావరి వరదలొస్తే amalapuram చుట్టుపక్కల లంక గ్రామాలన్నీ ముంపునకు గురవుతాయి. ప్రతి ఏడాది ఈ పరిస్థితి సర్వసాధారణంగా మారిందన్న బాధ, ఆవేదన ఎక్కువగా ఇక్కడి వారిలో కనిపిస్తుంది.
విద్య, వైద్యం, వ్యవసాయపరంగా amalapuram నియోజకవర్గానికి చాలా విశిష్టత ఉంది. పర్యాటకంగా చూసినా దేశంలో ఎంతో పేరు తెచ్చుకుంది. ఇక్కడి ప్రకృతి రమణీయతే ఈ ప్రాంతానికి పెద్ద ఆస్తి అని చెప్పాలి. ఇలా ఎన్నో విశేషాలున్న amalapuram లో అంతకు మించిన సమస్యలు కూడా ఉన్నాయి. రాజకీయం నివురుగప్పిన నిప్పులా ఎప్పటికప్పుడు రగులుతూనే ఉంటుంది.
చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు, పిల్ల కాలువలతో amalapuram నియోజకవర్గం నిండుగా కనిపిస్తుంది. ఇంత అందమైన నియోజకవర్గం బహుశా తెలుగు రాష్ట్రాల్లో మరోటి లేదంటే అతిశయోక్తి కాదు. వరి, కొబ్బరి తోటలతో నియోజకవర్గం కళకళ్లాడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు తళుక్కుమనే సినీ తారలతో amalapuram మిలమిలా మెరుస్తూ ఉంటుంది. టాప్ హీరోల దగ్గర నుంచి చిన్న చిన్న నటీనటుల వరకు ఇక్కడ షూటింగ్లకు వచ్చిన వారే. గోదావరి నేపథ్యం ఉన్న సినిమాలు చేసిన వారే. నాటి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు ఏడాదిలో షూటింగ్లతో ఒకటి రెండు నెలల పాటు ఇక్కడే గడిపేవారంటే అతిశయోక్తి కాదు. రామ్ చరణ్ అయితే రంగస్థలం, మహేష్ బాబు అయితే మురారి, జూనియర్ ఎన్టీఆర్ సింహాద్రి, ఇలా ఎంతో మంది చిత్రాలన్నీ గోదావరి చెంతనే షూటింగ్లు జరుపుకోవడం విశేషం.
ఇక్కడ వరి ప్రధానంగా పండిస్తారు. చెంతనే గోదావరి నీళ్లు ఉండడంతో భూమికి పచ్చని రంగేసినట్టుగా amalapuram నియోజకవర్గమంతా కనిపిస్తుంది. ఇక వ్యవసాయం తర్వాత ప్రధానమైనది మత్స్య సంపద. ఇక్కడున్న చెరువులు, కాలువలు, సమీపంలో ఉన్న సముద్రం నుంచి మత్స్యకారులు చేపలను వేటాడి ఎగుమతులు చేస్తారు. గడిచిన మూడున్నర దశాబ్దాలలో రొయ్యల సాగుకు amalapuram నియోజకవర్గం కేరాఫ్గా పేరు తెచ్చుకుంది. ఇక్కడి చుట్టుపక్కల వేలాది ఎకరాలలో రొయ్యల పెంపకం జరుగుతోంది. ఇది ఒక విధంగా వరి పంటను దెబ్బతీస్తోందని మేధావులు, పర్యావరణవేత్తలు అంటున్నా ఆర్థికంగా మాత్రం రైతులను ఆదుకోవడంతో అందరూ అటే మొగ్గు చూపిస్తున్నారు. ఎగుమతుల ద్వారా వచ్చే విదేశీ మారక ద్రవ్యం ఎక్కువగా ఉండడంతో ప్రభుత్వాలు చూసీ చూడనట్టు వదిలేస్తున్నాయన్న విమర్శలున్నాయి. గతంలో లోక్సభ స్పీకర్గా amalapuram నుంచి ఎంపీగా ఎన్నికైన జీఎంసీ బాలయోగి పనిచేశారు. ఆయన హయాంలో నియోజకవర్గం రూపురేఖలే మారిపోయాయి. ఇక amalapuram పట్టణానికి చెందిన రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ బ్యాడ్మింటన్లో అంతర్జాతీయంగా గుర్తింపు పొందాడు. క్రీడాకారులకిచ్చే అత్యున్నత పురస్కారాలైన ధ్యాన్చంద్, అర్జున అవార్డులను కూడా అందుకున్నాడు సాత్విక్ సాయిరాజ్. amalapuram అంటే సంక్రాంతి సంబరాలకు పెట్టింది పేరు. ఇక్కడ కోడి పందాలు ఫేమస్. కొత్త అల్లుళ్ల హంగామా, కొత్త కొత్త పిండి వంటలు, కొత్త బండ్ల మీద రయ్యమని తిరిగే కుర్రకారు గుర్తుకొస్తారు. అలాగే గోదావరి గట్ల మీద, చేల గట్ల మీద సంప్రదాయ రీతిలో ప్రకృతితో కలిసి పోటీ పడేలా నడుచుకుంటూ వెళ్లే అమ్మాయిలు, పల్లెపడుచులు కనిపిస్తారు. ఒక చిత్రకారుడి కుంచె నుంచి జాలువారిన క్యాన్వాస్లా amalapuram కనిపిస్తూ ఉంటుంది.
amalapuram నియోజకవర్గంలో ఎన్నో ప్రత్యేకతలున్నా రాజకీయాలు అంతకన్నా ఎక్కువ ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడి వారి ప్రేమానురాగాలు ఎంతో గొప్పగా ఉంటాయి. వారికి నచ్చిన అంశాలపై వ్యతిరేకత కూడా అదే స్థాయిలో ఉంటుంది. అప్పుడప్పుడు కులాల మధ్య గొడవలు, విగ్రహాల ధ్వంసాలు ఇక్కడ కనిపిస్తుంటాయి. మొత్తంగా చూస్తే amalapuram ముఖ చిత్రం పైకి కనిపించేంత అందంగా అయితే ఉండదన్న వాదన బలంగా వినిపిస్తోంది.